Team India star player Virat Kohli 2021 నుంచి 2 సంవత్సరాల పాటు కెరియర్ పరంగా గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్న విషయం మనకు తెలిసిందే. 2022 లాస్ట్లో కోహ్లీ ఎట్టకేలకు ఫామ్ని తిరిగి పొంది పూర్వ వైభవాన్ని సాధించగలిగాడు. అయితే Virat Kohli ఫామ్ కేవలం పరిమితమైన ఓవర్ల ఫార్మాట్ కోసం పరిమితమయ్యింది. గణాంకాలు ఈ విషయాన్ని స్పష్టంగా సూచిస్తున్నాయి. లిమిటెడ్ ఓవర్ల క్రికెట్లో గతం కంటే మరింత ప్రమాదకరంగా కనిపిస్తున్న కోహ్లీ టెస్టులో మాత్రం ఆశించిన విధంగా రాణించలేకపోతున్నాడు. లేటెస్ట్గా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఈ పోస్ట్ ఈ వాదనకి బలాన్ని చేకూరుస్తుంది. ఇంతకీ ఆ పోస్ట్ ఏం సూచిస్తుంది అంటే,
2021లో కోహ్లీ 20 టెస్టు సెంచరీలు చేసే నాటికి టాప్ ఫోర్గా పిలువబడే వారిలో మిగతా ముగ్గురు కోహ్లీ కంటే తక్కువ సెంచరీలు కలిగి ఉన్నారు. Stev Smith 26, Kane Williamson 27, Joe Root 17 సెంచరీలు చేశారు. అయితే నేటి రోజు వచ్చేసరికి పరిస్థితి పూర్తి భిన్నంగా మారిపోయింది. అప్పట్లో సెంచరీల మీద సెంచరీలు చేస్తూ టాప్ ఫోర్లో ప్రథముడిగా పరిగణించబడిన కోహ్లీ ప్రస్తుతం లాస్ట్ వారిగా మారిపోయాడు. టెస్టు సెంచరీల సంఖ్యలో కోహ్లీ టాప్ ఫోర్గా చివరి స్థానానికి పడిపోయాడు. నేటికి 32 సెంచరీలతో Stev Smit అగ్రస్థానంలో ఉండగా, వరుస సెంచరీలు చేస్తూ పరుగుల వరద పారిస్తున్న విలియమ్సన్ 31 సెంచరీలతో రెండో ప్లేస్లో దూసుకుపోతున్నాడు. అప్పట్లో 17 సెంచరీలు చేసిన రూట్ ఈ మధ్యకాలంలో ఏకంగా 13 సెంచరీలు చేసి 30 సెంచరీలతో మూడో ప్లేస్లో ఉన్నాడు. ఈ మధ్యకాలంలో కేవలం 2 సెంచరీలు మాత్రమే చేసిన కోహ్లీ టాప్ ఫోర్లో చివరివాడిగా కొనసాగుతూ ఉన్నాడు. ఒక పక్క టెస్టులలో తనకు పోటీదారులుగా పిలువబడేవారు సెంచరీల మీద సెంచరీలు చేస్తూ దూసుకుపోతుంటే కోహ్లీ మాత్రం చల్లబడ్డాడు. కోహ్లీకి ప్రధాన పోటీదారులైన విలియమ్సన్ ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మ్యాచ్లో 2 ఇన్నింగ్స్లలో 2 సెంచరీలు చేయడంతో పాటు లాస్ట్ 10 ఇన్నింగ్స్లలో 6 శతకాలు బాది శతకం వేటలో దూసుకుపోతుంటే కోహ్లీ మాత్రం రేసులో వెనుకబడ్డాడు. కోహ్లీ టెస్టు సెంచరీ సంఖ్య తగ్గడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. కోహ్లీ టాప్ ఫోర్లోని మిగతా సభ్యులతో పోల్చుకుంటే ఈ మధ్యకాలంలో టెస్టు మ్యాచ్లు చాలా తక్కువగా ఆడాడు. ఏదో టెస్టు క్రికెట్ అంటే అంత ఇంట్రెస్ట్ లేనట్లు మ్యాచ్కు మ్యాచ్కు చాలా గ్యాప్ తీసుకుంటున్నాడు. ఓ పక్క Steve Smith, Kane Williamson, Joe Root దాదాపుగా ప్రతి మ్యాచ్ ఆడుతుంటే కోహ్లీ ఏ అమాస పుణ్యానికో టెస్టులు కనిపిస్తున్నాడు. కోహ్లీ సెంచరీ చేయకపోతేనేం పరుగులు సాధిస్తున్నాడు కదా అని అతని అభిమానులు వాదించవచ్చు. అయితే సహచరులతో పోలిస్తే కోహ్లీ సాధించిన పరుగులు చాలా తక్కువ అన్న విషయాన్ని వారు మరవకూడదు. ఫ్యాన్స్ అతను మంచి ఆటగాడు కదా అని మనం ఎంత సమర్థించుకువచ్చినా అంతిమంగా గణాంకాలు మాత్రం మాట్లాడతాయని గుర్తించాలి. ఇంగ్లాండ్తో చివరి 3 టెస్టులకైనా కోహ్లీ అందుబాటులోకి వస్తాడో లేదో వేచి చూడాలి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.